Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. ఏమంటే నేను ఈరోజు పుకెట్లో థర్డ్ డే అండి. ఈరోజు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే థాయ్ మసాజ్. ఏమండి, థాయిలాండ్ వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఖచ్చితంగా థాయ్ మసాజ్ చేయించుకుంటారు. కానీ థాయ్ మసాజు పర్ఫెక్ట్గా థాయ్ ట్రెడిషనల్గా ఎలా చేయించుకోవాలి అనేది నాకు తెలిసి ఎయిటీ పర్సెంట్ మంది తెలియదండి. థాయ్ మసాజ్ అంటే ఆ పటాంగ్ బీచ్ వైపు వెళ్తారు, అటు వెళ్తారు, వాళ్ళు ఏదో చెప్తారు, వీళ్ళు వెళ్తారు, ఎవరి ఉద్దేశాలతో వాళ్ళు వెళ్తారు. ఎక్కువ మంది ఏంటంటే ఫస్ట్ నేను ఈ వీడియోలో ఏం చెప్తున్నానంటే మీరు జెన్యూన్గా హండ్రెడ్ పర్సెంట్ థాయ్ మసాజ్ని ఎంజాయ్ చేద్దాం అనుకున్న వాళ్ళ కోసం అండి, ఇతరత్ర విషయాల కోసం నేనైతే చెప్పట్లేదు. ఎందుకంటే నేను ఆ ఛానల్లో అలాంటివి చెప్పను, అవి ఎవరికి తెలియనివేం కాదు. నేను ఇక్కడ ఏం చేశానంటే ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే శుభ్రంగా ఫ్రెష్గా, మీరు గుర్తుపెట్టుకోండి, నేను మళ్ళీ మధ్యాహ్నం సాయంత్రం నేను వెళ్ళదలుచుకోలేదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఫ్రెష్గా వెళ్ళామంటే ఆ ఫీల్ కానీ ఆ ట్రీట్మెంట్ కానీ వేరుగా ఉంటుంది. శుభ్రంగా ఇందాక చూశారు కదా, స్విమ్మింగ్ చేశాను, బయటకు వచ్చాను, ఈ పటాంగ్ బీచ్ దగ్గర నేను రూమ్ తీసుకున్నాను. శుభ్రంగా యాభై బాతులు ఇచ్చి కొబ్బరి బొండం తాగేశా, బాడీ అంతా కూల్ అయిపోవాలి కదా. అట్లాగే ఏంటంటేనంటే మీరు థాయ్ మసాజ్ చేసుకునేటప్పుడు చేయించుకుందాం అనుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా మీకు బీపీ ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. బీపీ లాంటివి ఉండకూడదు, బీపీ చెక్ చేసే చేస్తారు. అది ట్రెడిషనల్ అన్నమాట. నేను ఇందాక చెప్పా కదా, ఇతరత్ర ఏముందండి, థాయిలాండ్ వెళ్ళే వాళ్ళందరికీ తెలుసు, ఆ గోల వేరు, ఆ ప్రపంచం వేరు. నేను ఈ వీడియో అయితే కనుక ట్రెడిషనల్గా చాలా చాలా హండ్రెడ్ పర్సెంట్ థాయ్ మసాజు మీరు వెళ్ళినప్పుడు నేను చెప్పిన విధంగా ఈ ట్రెడిషనల్ థాయ్ మసాజ్ చేయించుకోండి. అసలు శరీరము మొత్తం అంత తేలికైపోద్దండి, అసలు గాల్లో తేలిపోతున్నావా అన్నంత ఇదిగా ఉంటుంది. అట్లాంటి దానికి వెళ్ళండి. అట్లాగేంటంటే ఈ పటాంగ్ బీచ్ దగ్గర కానీ పక్కన కానీ మసాజ్ సెంటర్కి వెళ్ళి అక్కడ మీరు ఏదో ఇతరత్ర చేశారనుకో, వాళ్ళు ఏం లేదు, జస్ట్ ఒక ఆయిల్ తీసుకొని జస్ట్ కాసేపు రాస్తారు, ఇంక మిగతా అన్నీ మామూలే. ఇక ఇక దాని గురించి చెప్పేది ఏముంది. అయితే నేను ఈ వీడియో మాత్రం ఎందుకు ఎందుకు చేస్తానంటే కనుక మీరు జెన్యూన్గా పర్ఫెక్ట్గా థాయ్ మసాజ్ని ఎంజాయ్ చేయటం కోసం అండి. ఏమంటే థాయ్ మసాజ్ అనేది భార్యాభర్తలకి కలిపి, అంటే ఒకే రూమ్లో కలిపి కూడా చేస్తారండి. అంటే రెండు బెడ్లు విడివిడిగా వేసి ఇద్దరు లేడీస్ చేస్తారు. అట్లాగే ఏంటంటే కనుక ఈ థాయ్ మసాజ్లో ఏంటంటేనండి, ఒక సింగిల్గా ఎవరన్నా జెంట్స్ వెళ్ళారనుకోండి, మీకు లేడీ బాయ్ కావాలా లేకపోతే అమ్మాయి కావాలని అడుగుతారు. మీరు ఏం చేస్తారంటే హండ్రెడ్ పర్సెంట్ కాస్త బాగా నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, అనుభవం ఉన్నవాళ్ళు, కొద్దిగా కనీసం థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన తర్వాత వాళ్ళతోటి మీరు చేసుకుంటే కనుక అది అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయన్నమాట. చూడండి, నేను ఓల్డ్ టౌన్లో, పుకెట్లో ఓల్డ్ టౌన్లో తీసుకున్నాను. ఎందుకంటే నేనున్న పటాంగ్ దగ్గర దాదాపు ఒక ఐదు వందలు ఉంటాయి. అయినా సరే నేను అక్కడ చేయించుకోదలుచుకోలే, చాలా దూరంగా చేయించుకుందాం, ట్రెడిషనల్గా చేయించుకుందాం అన్న ఉద్దేశంతో ఆ థాయ్ మసాజ్ అనే ఫీల్ని పర్ఫెక్ట్గా మీకు అందజేద్దాం అనే ఉద్దేశంతో శుభ్రంగా నేను ఇక్కడ చేశాను. అట్లాగేంటంటేనండి, మీరు దాదాపు ఈ థాయ్ మసాజ్లో ఏం చేస్తారంటే ఆయిల్ మసాజ్ అనేది చేయించుకోండి. ఆయిల్ మసాజ్ చేసుకుంటే కనీసం నైంటీ మినిట్స్ నుంచి కనీసం టూ అవర్స్ ఉంటుందండి. చూడండి, ఇదే నేను చేయించుకున్నదండి. యాక్చువల్గా చాలా బాగుంది ఇక్కడైతే కనుక, చాలా ట్రెడిషనల్గా చేశారు, అద్భుతంగా ఉంది ఇక్కడైతే కనుక.
సహజంగా నేను ఏం చేశానంటే నేను ఆన్లైన్లో బుక్ చేశానండి. ఆన్లైన్లో ఎందుకు బుక్ చేశానంటే పర్ఫెక్ట్గా దాదాపు నైంటీ పర్సెంట్ కరెక్ట్గా ఉంటుంది ఆన్లైన్లో. మనం వెళ్ళి ఎంక్వైరీ చేసుకుని వీటన్నిటికంటే నేను వెళ్ళగానే కూర్చున్నాను. చూడండి, ఒక థాయ్ మసాజ్ చేయించుకోవాలంటే ఎంత పని ఉంటుందో, ఎంత వర్క్ ఉంటుందో మీకు తెలియదండి. ఎన్ని రకాల మూలికలతో చేస్తారో. ఇవన్నీ కేవలం నేను ఈ వీడియో ఏంటంటే నేను ఆ అమ్మాయిని కూడా అడిగాను, మేడం ఇట్లా అడిగితే సరేనండి అంది. అది కూడా ఏంటంటే కొద్దిగా ఏజ్ ఉన్న అమ్మాయిని, అంటే మరీ చిన్నపిల్లలు కాకుండా ఓ థర్టీ ఫైవ్ అలా ఉన్న తర్వాత అడిగాను నేను. ఎందుకంటే కనుక వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు ఎడ్యుకేట్ అయ్యి ఉంటారు. చూడండి ఎన్ని ఎన్ని మూలికలతో మనకు చేస్తారు. చూడండి, ఆ అమ్మాయినే అడిగా, రిక్వెస్ట్ చేశాను. పర్లేదండి మీరు మంచి ఉద్దేశానికి చేస్తున్నారు కాబట్టి చేయండి అన్నట్టు చెప్పింది. చూడండి ఇక్కడ మీరు మొత్తం ఏ టు జెడ్ అండి, దాదాపు టూ అవర్స్ పట్టుద్దండి. మీరు ఆలోచించండి ప్రతిదీ కూడా చక్కగా. అంటే అలాగేంటంటేనండి థాయ్ మసాజు మీరు పది రోజులు ఉన్నారనుకోండి, మీరు ఒక్కసారి చేయించుకోండి, మళ్ళీ మళ్ళీ పదిహేను రోజుల తర్వాతే చేయించుకోండి మసాజ్. ఆ చేయించుకునేది ఏదో ఏం చేస్తారంటే కరెక్ట్గా ట్రెడిషనల్గా శుభ్రంగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. నా మాటిని ఆన్లైన్లో బుక్ చేస్తున్నాను అనుకోండి, చక్కగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉంటుంది. దాంట్లో కూడా నో ఎక్స్ట్రా సర్వీస్ అని ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీరు ఆన్లైన్లో బుక్ చేస్తే మాత్రం నో ఎక్స్ట్రా సర్వీస్ అని ఉంటుంది. అట్లాంటి చోట అట్లాగే టైం ఇస్తారు దాంట్లో. ఆ టైం ప్రకారం కూడా దాదాపు టూ అవర్స్ అద్భుతంగా ఉంటుంది. మీరు మళ్ళీ చెప్తున్నాను, మీరు ఇలాంటి చోటకి వెళ్ళినప్పుడు అలాంటి వాటి గురించి మీరు ఆలోచించొద్దు. అలాంటివి మాత్రం దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ సాధ్యపడదు ఇలాంటి చోట. చక్కగా చేసిందండి ఆ అమ్మాయి అయితే మాత్రం. అసలు నేను కావాలనే నేను చూసి సెలెక్ట్ చేసుకున్నాను. కొద్దిగా మరి పెద్ద ఆమె కాకుండా మరి చిన్న ఆమె కాకుండా మిడిల్ ఏజ్లో ఆమె అయితే కనుక మంచి థాయ్ మసాజ్ మీద థాయ్ మసాజ్ కోర్స్ చేసావని కూడా అడిగా. థాయ్ మసాజ్ కోర్స్ చేశానండి, ట్రెడిషనల్గా నేను చేస్తానండి అని చెప్పింది. కాస్త ఏదో గూగుల్ ట్రాన్స్లేట్ ఉందిగా, ఏదో అటు ఇటుగా ఇటు అటుగా అట్లా చేశాను. ఎన్ని మూలికలోనండి చూడండి, ఎన్ని మూలికలు. అసలు ఆయిల్ మసాజ్ చేసేటప్పుడు అండి అసలు మొత్తం నాకు టోటల్గా ఎక్కడైతే ఏ పార్ట్ దగ్గర అయితే సపోజ్ మోకాలు ఉందనుకోండి, మోకాళ్ళ దగ్గర తను మసాజ్ చేయాలనుకున్నప్పుడు ఆ మా మోకాళ్ళ దగ్గర మాత్రమే ఆ క్లాత్ ఓపెన్ చేసేసి అక్కడ వరకు చేసి మళ్ళీ క్లాత్ కప్పి అలా చేసుకుంటూ వచ్చాను. నేను ఈ వీడియో చేయడానికి కూడా ప్రధాన కారణం అదే. మన థాయిలాండ్ అంత దూరం నుంచి వెళ్ళాము, ఒక అద్భుతమైన ఫీల్ కావాలి కదా. అలాగే ఏంటంటే వాళ్ళు ఫస్ట్ మనని టచ్ చేసే ముందండి వాళ్ళు ప్రార్థన దేవుడికి నమస్కారం చేస్తారండి. చక్కగా అవన్నీ పెట్టుకొని నమస్కారం చేసి, ఇక మా ప్రొఫెషన్ కోసం మా వృత్తి ధర్మంగా మేము ఇలాగ ఒక్కోసారి కాలుతో కూడా ప్రెజర్ ఇవ్వాల్సి ఉంటుందని చెప్పి నమస్కారం చేసి వాళ్ళు చేస్తారు.
చూడండి అసలు ఒక్కొక్క ఎంతసేపు పట్టిందంటే టూ అండ్ హాఫ్ అవర్ పట్టి టూ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి మొత్తం అంతా అయ్యేటప్పటికి. అయితే ఏంటంటే ఈ థాయ్ బాత్లో ఏంటంటే కనుక ఒక అక్కడ ఉన్న ట్రెడిషన్ బట్టి, అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ని బట్టి ఇలా అంత ప్రైస్ ఉంటుందండి. సీజన్ బట్టి కూడా ఉంటుంది. ఏమైనా కానీ శుభ్రంగా ఆయిల్ మసాజ్ కావచ్చు, లేకపోతే ఫ్రూట్ మసాజ్ కావచ్చు, చాలా చాలా మసాజ్లు ఉన్నాయి. నేనైతే బెస్ట్ అయితే oil massage is the best. శుభ్రంగా బాడీ అంతా కూడా హీట్, ఆ మూలికలతో తయారు చేసిన హీట్తో వాటితోటి చేసి మళ్ళీ ఓ పక్కన ఇంకోటి పెట్టి మళ్ళీ ఇంకోటి తీసుకొచ్చి అట్లాగా ఓ పక్క మూలికలు హీట్ అవుతూ ఉంటాయండి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి మీరు ఇందాక చూస్తున్నారు కదా, ప్రెజర్ ఇస్తున్నారు కదా, అది హీట్ తగ్గగానే మళ్ళీ అక్కడ పెట్టి మళ్ళీ ఇంకోటి తీసుకొచ్చి చూడండి. మీరు థాయిలాండ్ వెళ్ళిన వాళ్ళు చాలామంది మీరు ఉంటారు, థాయ్ మసాజ్ చేయించుకుని ఉంటారు. ఇక మీలో ఎంతమంది ఇలా చేయించుతున్నారు చెప్పండి? నాకు తెలిసి చాలా తక్కువ శాతం. మిగతా చోట్ల ఏం లేదు, జస్ట్ వెళ్తారు, ఒక ఆయిల్ లాగా ఉంటుంది, ఆయిల్ రాస్తారు, చూస్తారు, ఇంక మిగతా మిగతా విషయాలని మాట్లాడుకుంటారు కొన్ని విషయాల్లో. అట్లాగంటేనండి ఈ థాయ్ మసాజ్ చేయించుకోవటం వల్ల చాలా చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ పోతాయండి. ఏమండి, థాయ్ మసాజ్ వల్ల ప్రతి నెల ఒక్కసారన్నా మసాజ్ చేయించుకోవటం వల్ల ట్రెడిషనల్గా మన కర్మ ఏంటంటే ఇక్కడ మసాజ్ అనగానే వేరే రకరకాల అర్థాలు వచ్చేస్తున్నాయి, మనం నమ్మకంగా వెళ్ళలేకపోతున్నాము, చేయలేకపోతున్నాము. కానీ జెన్యూన్గా అండ్ ఇంకో విషయం ఏంటంటే మనం ఎవరన్నా జెంట్స్ జెంట్స్ తోటి చేయించుకున్నా మనకి చాలామందికి ఇష్టపడరు. లేడీస్ లేడీస్ కూడా ఇష్టపడతారు, కానీ జెంట్స్ అయితే జెంట్స్ జెంట్స్ చేస్తే మనం ఇష్టపడం దాదాపుగా. ఇది లేడీస్ అయితే ఖచ్చితంగా లేడీసే చేయాలంటారు. చూడండి అట్లాంటి వాటితోటి చూడండి పక్కన ప్రెజర్ వస్తుంది వాటితోటి. నిజంగా నేను ఇచ్చిందంటే దాదాపుగా అంటే ఆన్లైన్లో నేను పే చేసింది ఎయిట్ హండ్రెడ్ బాత్ పే చేశానండి. ఎయిట్ హండ్రెడ్ బాత్కి టూ అండ్ హాఫ్ అవర్స్ అంటే అసలు చాలా బాగుంది. మీరు ఖచ్చితంగా ఒక నిమిషం చూడండి. అట్లాగే ఏంటంటే కనుక ఇది అయిన తర్వాత మీకు ముఖ్య విషయం చెప్తాను.
చక్కగా చేసిందండి. ఆ తర్వాత చక్కగా చాలా హ్యాపీగా నో టిప్స్ అని కూడా చెప్పారు, టిప్స్ కూడా తీసుకోలేదు. ఆ తర్వాత శుభ్రంగా రూమ్కి వచ్చేసేసి అక్కడ స్నానం కూడా అయిపోయింది. ఆయిల్ మసాజ్తో స్నానం చేసాను. ఆ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చాను. ఇదిగోండి అక్కడ ఏది దాన్ని గ్లాస్ గేమ్ అంటారు. ఇది ఐదు వేల రూపాయలు హోటల్లో నైట్ పూట పెడతారు. వాళ్ళు పొద్దునుంచి ప్రాక్టీస్ చేస్తారు. శుభ్రంగా ఫుల్గా స్విమ్మింగ్ చేశాను. స్విమ్మింగ్ చేసి శుభ్రంగా సాయంత్రం వరకు నిద్రపోయా. ఒక బీరు కూడా ఇలా మీరు నమ్మినా నమ్మకపోయినా అంత తేలిక అయిపోయింది. మీరు థాయిలాండ్ వెళ్ళినప్పుడు ఇలా ట్రెడిషనల్ థాయ్ మసాజ్ మీరు కూడా చక్కగా అండి, భార్యాభర్తలు కూడా చక్కగా ఏంటంటే చేయించుకోవచ్చండి. హ్యాపీగా అందరు అక్కడ ఉంటుంది, చక్కగా చేయించుకోండి. నేనైతే సాధ్యమైనంత వరకు థాయ్ గురించి మసాజ్ గురించి చెప్పాను అనుకుంటున్నాను. ఇక థాయ్ థాయిలాండ్ వెళ్ళిన తర్వాత మసాజ్ చూడాలంటే మనకి ఇక రోడ్లో కనీసం సగం అయ్యే ఉంటాయి, పిలుస్తూనే ఉంటారు. కానీ నేనైతే అది చేయలే. ఇంకా అట్లాంటి వాటి కోసం వెళ్తే వాళ్ళ సంగతి వేరు. కాకపోతే జెన్యూన్గా థాయ్ మసాజ్ చేయించుకోవాలంటే ఇట్లా ఆన్లైన్లో, నేను మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దు, థాయ్ ఆయిల్ ఆన్లైన్లో బుక్ చేసుకోండి. కింద నో ఎక్స్ట్రా సర్వీస్ అని ఉంటుంది, అక్కడ టైం ఉంటుంది, ప్లస్ టైం కూడా ఇస్తారు. ఓకేనా? మీ జీవీఆర్, thank you.